హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా జై శ్రీమన్నారాయణ అని కామెంట్ పెట్టండి. మరియు మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి సమాచారం అందుతుంది. ఈ వీడియోలో మనం ఒక మంచి విషయాన్ని తెలుసుకుందామండి. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఈ కథ విను, తెల్లవారేసరికి నీ జీవితంలో ఒక అద్భుతం అనేది జరుగుతుంది, నిర్లక్ష్యం చేయకు అని అమ్మవారు అయితే అంటున్నారు. ఈరోజు వరాహి అమ్మవారు అందించిన ఈ కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి మరియు షేర్ చేయండి. పూర్వం ఒక ఊరిలో శివదేవుడు అనే గృహస్థుడు ఉండేవాడు. అతడు మహాశివభక్తుడు. రోజు తమ ఊర్లో ఉన్న శివాలయానికి శివదేవుడు వెళ్ళేవాడు. ఒట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చిన కుంచెడు పాలు ఆలయానికి పట్టుకెళ్ళేవాడు. శివుడికి వాటిని నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామికి నమస్కరించి ఆపై పాలని ఇంటికి తీసుకువెళ్ళేవాడు. ఇలా పరమనిష్టతో ప్రతి దినము కూడా కుంచెడు పాలను శివుడికి ఆరగింపు చేసేవాడు, స్వామిని అర్చించేవాడు. ఉన్నట్టుండి ఒకనాడు శివదేవుడికి భార్యతో కలిసి పొరుగు ఊరికి వెళ్ళవలసిన పని అనేది ఏర్పడింది. దాంతో తాను నిష్టగా చేసే శివపూజ, శివుడికి పాలని నివేదించే పని ఎలాగా అని అతను ఆలోచించసాగాడు. ఇంట్లో అందరికన్నా చిన్నదైన తన కూతుర్ని దగ్గరికి పిలిచాడు. పాప, మేము ఊరికి వెళ్తున్నాం. ఊరు నుండి తిరిగి వచ్చేదాకా ఇంటి దగ్గరనే జాగ్రత్తగా ఉండు. ఇంకొక ముఖ్యమైన పని అదేమిటి అంటే, మనం రోజు శివాలయంలో శివునికి పాలను ఆరగింపు చేస్తాం కదా, ఆ పని కూడా నువ్వే చేయాలి తల్లి అని జాగ్రత్తగా కాచి చల్లార్చిన మంచి గోవు పాలను కుంచెడు కొలిచి పాత్రలో పోసుకొని గుడికి వెళ్ళాలి. అక్కడ స్వామికి ఆ పాలను అర్పించాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమము తల్లి అని చెప్పాను. ఆటలని పాటలని అటు ఇటు తిరుగుతూ పరిగెత్తకుండా, సావాసగత్తెలతో ఊరంతా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి చెప్పిన పని చెయ్యమ్మా, మర్చిపోవు కదూ, మా బంగారం కదూ అని గడ్డం పట్టుకుని బ్రతిమిలాడి తన కూతురిని బుజ్జగించి మరీ శివదేవుడు చెప్పాడు.
తరువాత వారు అలా గుడికి వెళ్ళే పని తన పాపకు అప్పజెప్పి శివదేవుడు చెప్పి తన భార్యతో ఊరు వెళ్ళాడు. పాప కూడా సరే అని అంది. మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులను ముగించుకొని మంచి గోవు పాలను మరిగించి కాచి చల్లార్చి సరిగ్గా కొంచెడు పాలను కొలుచుకొని గిన్నెలో పోసుకొని గిన్నెని చేతుల పట్టుకొని తను కట్టుకున్న పల్చని కొంగును పాల మీద కప్పి సరాసరి గుడికి చేరింది. గర్భాలయంలో కొలువై ఉన్న శివలింగమూర్తి ఎదుట ఆ పాల గిన్నెను ఉంచి రెండు చేతులను ఎత్తి స్వామికి మొక్కింది. పాల వైపు చేతులను చూపిస్తూ, శివయ్య ఇదిగో పాలు నీకోసమే తెచ్చాను, ఆరగించవయ్యా అని శివుడికేసి చూపించింది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడా అని కాస్త పక్కకు జరిగి చాటుగా నిలబడింది. కాసేపు నించొని అలా చూడసాగింది. కాసేపు అయ్యాక తను వచ్చి చూసేసరికి ఆ గిన్నెలో ఆ పాల వైపు గిన్నెలో ఉన్న పాల వైపు తను విచిత్రంగా చూసింది. శివయ్య పాలు తాగలేదా? నీకోసమే తెచ్చాను, తాగడానికి ఏమిటి నీకు ఇబ్బంది? పాలు అలాగే ఉన్నాయి, తాగవా? తాగు తాగు అంటూ శివుడికేసి చూసి పురమాయించింది. ఓహో, శివుడు తాగలేడు, చిన్నపిల్లని కదా అని ఆ పాపకు చింత మొదలైంది. అమ్మా నాన్నలు నాకు అప్పగించిన పని నేను చెయ్యలేకపోయాను, వాళ్ళు చెప్పినట్లే చేశాను, ఎక్కడ ఏం లోపం జరిగిందో నాకు అర్థం కావడం లేదు. శివుడేమో ఈరోజు పాలు తాగడం లేదు. దాంతో ఆ పాపకి చాలా భయం అనేది పట్టుకుంది. శివుడు పాలు తాగకపోతే అమ్మా నాన్నలతో దెబ్బలు తినాల్సి వస్తుంది కదా. శివుడి వైపు దీనంగా చూస్తూ, పాలు ఎందుకు తాగలేదు, తాగవయ్యా లింగమూర్తి అని ప్రాధేయపడసాగింది. పాలు సరిగ్గా కాచలేదా? రుచిగా లేవా? సద్ది పాలు అని అనుకుంటున్నావా? లేక నీకు ఏమైనా పొగవాసన వస్తుందా? నీళ్లు కలిపాను అనుకుంటున్నావా? ఆవు పాలు కాదని అనుకుంటున్నావా? ముఖం మొత్తిందా? కుంచెడు లేవని నేనేమైనా వీటి మీద మనసు పెట్టుకున్నావా ఏంటి? చిన్నపిల్ల తెస్తే నేను తాగాలా అని కోపంగా ఉందా? ఎందుకు తాగవయ్యా అంటూ ఆ పాప శివుణ్ణి నిలదీసింది. పరమశివ, పసిపాపను చేసి ఏమిటి ఈ సతాయింపు? ఆకలిగా లేదా? పోనీ అదైనా నోరు తెరిచి చెప్పాలి కదా. పోతే పోని ఒక గుటక అన్న తాగితే నేను తృప్తి చెందుతాను కదా అంటూ పాప ఆ పరమశివుణ్ణి బ్రతిమాలింది. నువ్వు గనక ఈ పాలు తాగలేదంటే అమ్మా నాన్నలు వచ్చి నన్ను కొడతారు, అలా కొట్టిస్తావా? నా మీద ప్రేమతోనైనా త్రాగవా? నిజంగా నువ్వు మనసులో ఏది పెట్టుకొని ఇలా చేస్తున్నావు?
ఇవి కాక ఇంకా నీకేమైనా పాలు కావాలా అడుగు, నిమిషంలో తీసుకువస్తా. కానీ తాగకుండా మాత్రం నన్ను ఏడిపించకు. లింగమూర్తి మఠంలో పాయసం తింటావా? వీరభద్రుడి జాతరకు నిన్ను పంపిస్తాగా. మా నాయన కదూ, మా శివయ్య కదూ, తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారం చేసే వాళ్ళ తమ్ముడిని వాళ్ళ అమ్మ ఎలా బుజ్జగిస్తుందో గుర్తు చేసుకుంటూ అలా బ్రతిమిలాడింది మరియు ఏడుస్తుంది. ఆ పరమశివుడు పాప యొక్క అమాయకత్వాన్ని నవ్వుకున్నాడు, కానీ పలకలేదు. ఇంకా ఏం చేస్తుందో అని అలా చూస్తూ ఉన్నాడు. ఆ పరమశివుడు కరుణామూర్తి భక్తికి వశం కాకపోతాడా? అయినా పరీక్షిస్తూ ఉన్నాడు. పాప కింద పడి అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకోసాగింది. ఈ శివుడు పాలు తాగమంటే బెల్లం కొట్టిన రాయిలాగా ఉన్నాడు. నాన్నగారు వస్తే నన్ను కోపగిస్తారు అని ఏడవసాగింది. స్వామి వైపు చూస్తూ, మా వాళ్ళు నన్ను చంపేస్తారు, నువ్వు ఈ పాలు తాగలేదంటే నేనేదో పొరపాటు చేశానని మా వాళ్ళు నన్ను కొడతారు. నాన్నగారు పదే పదే చెప్పినా ఈ పనిలో ఆటంకం ఎదురైందని తెలిస్తే ఆయన చేతుల్లో చావడం అనేది ఖాయం. అంతకంటే ఇక్కడే నీ ముందే చావడం మేలు అని తలను శివలింగానికేసి బాదుకుంది. ఆ సర్వేశ్వరుడు ఒక్క క్షణం కూడా ఆగకుండా పాపను పట్టుకొని ఆపాడు. అప్పుడు ఆ చిన్నారి ముందు చిద్విలాసంగా నిలబడ్డాడు. గిన్నెను తీసుకొని ఆ పాలన్నీ కూడా తాగేశాడు. పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేసింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు, కానీ ఆ రూపం అరుదైనది అని ఆ పాపకు తెలియదు. అయినా దేవుడని పిలిస్తే పలుకుతాడు, మనం పెట్టినవన్నీ తింటాడు, మన మాట వింటాడు అంటూ ఆనందించింది ఆ పాప. పాప యొక్క తండ్రికి అనుకోకుండా ఒకరోజు ప్రయాణం కాస్త 4-5 రోజులు అయ్యింది. ఒక రోజులో వచ్చే అతను 5 రోజుల వరకు కూడా రాలేదు. పాప రోజు తానే పాలు తేవడం, శివుడికి నివేదించడం, అది శివుడు తాగడం బాగా నచ్చిందని చెప్పడం, ఇలా ప్రతిరోజు పాలు తేవడం, శివుడు తాగడం ఇవన్నీ కూడా జరిగిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఊరు వెళ్ళిన తల్లిదండ్రులు తిరిగి వస్తున్నారు. ఆ సమయంలో పాప పాలను శివుడికి ఆరగింపు పెట్టి ఇంటికి వెళ్తూ ఉంది. అమ్మా నాన్నలను చూసి తాను ఎగిరి గంతేసింది, సంతోషపడింది. ఇంతలో శివదేవుడు పాప చేతిలో పాల గిన్నెను చూశాడు. పాత్రలో పాలు లేవు. ఎక్కడికి వెళ్తున్నావని సందేహంగా అడిగాడు పాప తండ్రి. అప్పుడు పాప గుడిలో శివుడు పాలు త్రాగిన వ్యవహారము అంతా కూడా చెప్పింది. శివదేవుడు పాప మాటలను అస్సలు నమ్మలేదు. శివుడు పాలు త్రాగడమేంది, నువ్వు ఏదో అబద్ధం అనేది చెబుతున్నావు, శివుడి పేరు చెప్పి నువ్వే తాగేసినావా ఏంటి అని నిలదీస్తూ అడుగుతున్నాడు.
నిజం చెప్పు అంటున్నాడు. శివుడికి నేను చేసే వ్రతాన్ని నేలపాలు చేశావు కదూ అంటూ ఆగ్రహంతో కూతురుని అనరాని మాటలు అంటున్నాడు. పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు నమ్మని శివదేవుడు మరునాడు పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళ్ళారు. రోజులాగే పాప పాలను శివుని ముందు ఉంచింది. లింగమూర్తి ఆరగించవయ్యా అని పిలిచింది. ఆ స్వామి పలకలేదు. అప్పుడు శివదేవుడికి పట్టరాని కోపం అనేది వచ్చింది. ఓసి, రోజు పాలు తాగే శివుడు ఇవాళ త్రాగలేదే, చూడను కూడా చూడలేదు. కన్న తండ్రికి అబద్ధపు మాటలతో మోసం చేస్తావా? ఎన్ని కథలు చెప్పి మోసం చేశావే పాపిష్టి దానా, ఎంత శివద్రోహం చేశావే? శివుడికి తెచ్చిన పాలను నీవే తాగి నీ పొట్టలోనే పోసుకున్నావా? ఉండు, నీ పని చెబుతా. ఎంత నాటకం ఆడావే, నిన్ను ఊరికనే వదలను, నిన్ను వదిలిపెట్టను అని నీ పొట్ట చీలుస్తా అంటూ ఆక్రోశంతో పాప మీదకు ఉరికాడు ఆ తండ్రి. పాప చాలా భయంతో వణికిపోయింది. ఎటు వెళ్ళాలో తెలియక గట్టిగా ఏడుస్తూ శివలింగ హో లింగ హా లింగ అంటూ ఆ లింగ స్వరూపాన్ని గట్టిగా పట్టుకుంది. ఇదిగో నేను ఉన్నాను అంటూ భయపడకు. అత్యంత దయతో మహాలింగమూర్తి పాప మీద వాత్సల్యంతో తన యొక్క వక్షస్థలాన్ని తెరిచాడు. పాప అందులోకి చొరబడింది. అప్పుడు ఏమైందంటే తండ్రి వెంటపడుతూ పాప వెంట్రుకలను చిక్కించుకున్నాడు. ఎక్కడికి పోతావే అంటూ యువతలికి తనని లాగబోయాడు. అప్పటికే పాప శివుడిలో ఐక్యమైపోయింది. వెంటనే ఆ దివ్యలింగము పాప మాయమైపోయింది. ఎంతో నిశ్చలమైనది. ఎంతో ఆ పాప యొక్క భక్తి, అమాయకత్వము అది శివుడికి ఇష్టమైంది. అందుకే తండ్రిని కాదని తన యొక్క బిడ్డకు దర్శనమిచ్చాడు. తనలో ఐక్యం చేసుకున్నాడు. దానికి ఇంతకన్నా నిదర్శనం ఏముంది? ఆనాటి నుండి ఆ పాప గోడగూచి అనే పేరుతో స్తుతించబడుతుంది. గోడగూచి అనే పేరుతో స్తుతించబడుతుంది. ఈ కథ ఎవరైతే వింటారో వాళ్ళ జీవితంలో శివయ్య అనుగ్రహంతో, ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో మీరు అనుకున్న కోరికలు అనేవి తప్పకుండా నెరవేరుతాయి. మీ జీవితంలో గొప్ప గొప్ప మార్పులు కూడా ఆ శివయ్య తండ్రి అనుగ్రహం వల్ల తప్పకుండా జరుగుతాయి. మీరు అనుకున్న పనులు జరుగుతాయి. మీ జీవితంలో మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ కథ విన్న వారందరికీ కూడా మంచి ఫలితాలు అనేవి దక్కుతాయి. ఈ కథ కూడా మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ కథ కనుక మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ కొరకు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.